ఈ టెంపుల్ వచ్చేసి దిగువ అహోబిల నరసింహస్వామి క్షేత్రం అన్నమాట. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. చాలా సినిమా షూటింగ్లలో కూడా మీరు చూసి ఉండొచ్చు. ఎగువ Ahobilam ఇంకా పైన ఏమేమి చూసాము అడవిలో, వాటి తర్వాత ఇక్కడికి ఫైనల్గా ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేస్తాము. చిన్న అహోబిలానికి అయితే అదే దిగువ అహోబిలంకి నేను మా ఆయన ఒక 4 years back వచ్చామనుకుంటా. మా పెద్ద పాప చిన్నగా ఉండింది అప్పుడు. సంక్రాంతి పండగ అప్పుడు దేవుడు కొండ దిగి ఊర్లంతా పార్వేట ఉత్సవం అని జరుగుతుంది అన్ని గ్రామాలలో. అప్పుడు వచ్చినాము, దేవుడు కొండ దిగేటప్పుడు చూడాలన్నట్టు మా బాబాయ్ వాళ్ళతో వచ్చినాము. అప్పుడు వచ్చినాము కానీ లోపల దర్శనానికి అయితే వెళ్ళలేదు, బయటనే దేవుడిని చూసి అయితే వెళ్ళాము. చాలా పురాతనమైన టెంపుల్ అండి. చాలా సినిమా షూటింగ్లు కూడా జరిగినాయి ఇక్కడ. లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి నేను అన్ని బయట బయటనే చూపిస్తున్నాను. ఇంతకంటే చరిత్ర తెలుసుకొని నేను లాంగ్ వీడియోలో మీకు అన్ని చెప్తాను పూర్తిగా ఈ టెంపుల్ గురించి, ఇక్కడ గొప్పతనం ఏంటి, నరసింహ అవతారం ఎలా వచ్చింది, ఇలాంటివన్నీ నాకు తెలిసినంతలో మీతో షేర్ చేసుకుంటాము. ఇంకా కొంతవరకు ఇలా వీడియో తీసుకొని ఫొటోస్ తీసుకొని అయితే వెళ్ళిపోయినాము. నాకైతే మా అమ్మ వాళ్ళతో వస్తే ఈ Ahobilam కి వెళ్ళడం అయితే కంపల్సరీ అనమాట. ఇంకంతే.